Hi friends, welcome to my channel. నేను మా నాన్న అయితే ఎలమంచిలి వెళ్ళాము, బ్యాంక్కి డబ్బులకి వెళ్ళామాట. పాలు డబ్బులు అలాగే నాన్న పనిచేసిన డబ్బులు అయితే తీసుకొని అయితే బియ్యము బజార్ అది కొనుక్కొని అయితే వస్తున్నాం. ఈరోజు ఆటో అయితే ఏమి దొరకలేదు, నడుచుకుంటూ వస్తున్నాము. బియ్యం అయితే నేను పట్టుకొని నాన్నకైతే బజార్ ఎత్తాను అనమాట. పాపం నడవలేకపోతున్నాడు. చిన్నక్కల బాబు వచ్చినప్పుడల్లా ఏదో ఒక ఘనకార్యం చేస్తూనే ఉంటాడు అనమాట. మాకు పొయ్యి అయితే ఇరగదొబ్బేశాడు. ఇంకా నాకు మెత్తే ఉద్దేశం అయితే లేదనమాట. పొయ్యి మార్చేద్దామనేసి అయితే అనుకున్నా. ఈ పొయ్యి అయితే నేను సిమెంట్తో వేసాను. దగ్గర 3 సంవత్సరాలు అయ్యే ఉంటుంది ఈ పొయ్యి వేసి, పోలేదు. అయితే షెడ్ కూడా పాడైపోతుంది పొగ వల్ల, నల్లగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా మార్చేద్దామని ఇక్కడైతే పెట్టానమాట పొయ్య. పెడితే ఇక్కడ ఏమవుతుందంటే వర్షం పడినప్పుడు నీరు పడిపోతుంది. అయితే ఇప్పుడు ఇలా చిన్న పందిరి అయితే కడదామనేసి అయితే ప్లాన్ వేసాను అనమాట. ఈ పందిరి కింద ఇంకో చిన్న పందిరి. ఒకవేళ వర్షం వచ్చిందనుకో దానా ఉడకబెట్టడానికి అవ్వదు కదా, వంట చేసుకోవడానికి అవ్వదు గ్యాస్ అది అయిపోతే. అందుకని చెప్పేసి ఇక్కడ చిన్న పందిరి కట్టే ప్రయోగం అయితే చేస్తున్నాను. అయితే గ్యాస్ అయిపోవడానికి కూడా దగ్గరలో ఉంది. వర్షం కూడా రోజు పడుతూనే ఉంది, ప్రతిరోజు మధ్యాహ్నం పడుతుంది. అయితే ఇంకా మళ్ళీ వంట చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది నాకు. ఉదయం దానా ఉడకబెడతాను, మళ్ళీ మధ్యాహ్నం ఉడకబెడతాను, ఇబ్బంది అయిపోతుంది కదా. ముందుగా ప్లాన్ చేసుకొని ఉంచుకున్నాం అనుకో, మరి మనం చేసుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి అయితే చిన్న చిన్న పుల్లలన్నీ అయితే వేసి అయితే కడుతున్నాను అన్నమాట. ఇలా అయితే మనకి ఈజీగా ఉంటుంది, మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇలా చిన్న పని చేసామని చెప్పేసి. నాన్న అయితే ఇంట్లో పడుకున్నాడు అన్నమాట. బయటకు వచ్చి ఏం చేస్తున్నావు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు అలాగా అని అంటాడు. దగ్గరలో లేస్తాడు, వస్తాడన్నమాట. ఆడవాళ్ళకే ఇవన్నీ అర్థమవుతాయి, చేసే వాళ్ళకే ఎక్కడ ఏది పెట్టాలి, ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే మన ఇంట్లో వర్క్ చేసుకునేది మనమే కాబట్టి ఎక్కడ ఏది ఉంటే బాగుంటుందని మనం అక్కడే అడ్జస్ట్ చేసుకుంటాం అన్నమాట. ఇలా పుల్లలన్నీ అయితే వేసి కట్టాను. చిన్న చిన్న కర్రలు అడ్డంగా వేసేసి తడపలు అయితే కట్టేసాను అన్నమాట. దీనిపైన అయితే గోను ఉంటుంది కదా, బియ్యం గోని, అదైతే కట్ చేసి అయితే కుట్టాను. కుట్టు అయితే అదైతే పైన వేస్తున్నాను అన్నమాట. మరి వర్షం పడినప్పుడు పొయ్యి మీద పడిపోద్ది, నేను కూర్చొని అక్కడ పొయ్యి మంటెట్టుకోవడానికి బాగుండాలి కదా అని చెప్పేసి అయితే 2 గోన్లు కట్ చేసి అయితే కుట్టానన్నమాట. అది కుట్టేసింది అయితే ఇలాగైతే సర్దుతున్నాను. చాలా టైం పట్టింది. నేను 10:30కి ఇలా స్టార్ట్ చేసిన అన్నమాట. 12 అయితే అయిపోతున్న టైము. మళ్ళీ దానా ఆవుకు పెట్టేసి మళ్ళీ పొయ్యి మీద అయితే దానా వెయ్యాలన్నమాట. పొయ్యి ముట్టించడానికి అయితే టైం అయితే అయిపోతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి నేనే అడ్జస్ట్ చేసుకోవాలి సరిపోతుంది అనమాట. లాస్ట్కి అయితే ఇలా వచ్చింది చూడండి.
ఇలా అయితే వేసేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అయితే పొయ్యి దగ్గర బాగా శుభ్రం చేయాలి, మట్టి వేయాలి, పొయ్యి అయితే మెత్తాలి. అది నెక్స్ట్ టైం వీడియో అయితే పెడతా. అందాక అయితే ఇలా అడ్జస్ట్ అయిపోతాయి. ఎందుకంటే ప్రస్తుతానికి పొయ్యి వేయడానికి అయితే మట్టి దొరకలేదనమాట. ఏ మట్టి పడితే ఆ మట్టి వేస్తే పొయ్యి రోజు పగిలేస్తూ ఉంటుంది అన్నమాట. మంచి మట్టి తెచ్చుకొని పొయ్యి అయితే మెత్తుకోవాలి. ఇదంతా కూడా నీట్గా చేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.